హాయ్, హలో, నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నానండి. నేను ఎక్కడికి వెళ్తున్నా అని చూస్తున్నారా? ఈరోజు మా కోడలు వాళ్ళ స్కూల్లో దీపావళి సంబరాలు ఉన్నాయి. ఆ celebrations ఎలా జరుగుతాయో నేను మీకు ఇప్పుడు వీడియోలో చూపిస్తాను.
మేబీ మేమందరం కలిసి వెళ్తున్నాం.
మేమందరం కలిసి కార్లో వెళ్ళామండి స్కూల్కి. ఇంకా స్కూల్కి రీచ్ అయిపోయాం. ఇది మా బేబీ వాళ్ళ స్కూల్, మా కోడలు వాళ్ళది. నేను, మా బాబు, మా మరదలు, మా చిన్నోడు, మా కోడలు, మా తమ్ముడు, మేమే వెళ్ళాము. ఇంకా అక్కడికి మేము వెళ్ళేసరికి ప్రోగ్రామ్ ఇంకా ఏం స్టార్ట్ అవ్వలేదండి. అప్పుడప్పుడే పేరెంట్స్ స్టార్టింగ్ అప్పుడప్పుడే వస్తున్నారు. ఇంకా ప్రోగ్రామ్ స్టార్ట్ అవ్వలేదు కదా అని చెప్పి అక్కడ మామూలుగా ఇలా స్టాల్స్ లాగా ఏర్పాటు చేశారండి. అసలు ఆ స్టాల్స్ ఏంటివి, అవన్నీ ఏంటి అనేది ఇప్పుడు మేము మీకు చూపిస్తాను. ఇక్కడ ఈ బాబు ఇక్కడ ఫస్ట్ స్టాల్లో ఏం పెట్టిండంటే, ఆ స్కూల్లో అందరు పార్టిసిపేట్ చేసిన స్పోర్ట్స్ ఉంటాయి కదండి, వాటికి వాళ్ళకి వచ్చిన ప్రైజెస్ అవన్నీ అక్కడ పెట్టిండు. ఇదేమో వీళ్ళు ఇట్లా గ్లాసెస్ ఇవి పెట్టిరు. ఇవి ఎవరు పగల కొడితే వాళ్ళకు ప్రైజెస్ అంట, అక్కడే ఇస్తారంట, స్టేజ్ మీద కాకుండా. వీళ్ళేమో బకెట్లో ఒక గ్లాస్ పెట్టి అందులో వాటర్ పోసిరు, ఆడ కాయిన్స్ పెట్టిరు. ఆ కాయిన్స్ స్ట్రైట్ ఎవరు అందులో పడేస్తే వాళ్ళకి గిఫ్ట్స్ అంట. ఇంకా వీళ్ళు చేసిన ప్రాజెక్ట్స్, వర్క్స్ అవన్నీ అక్కడ పెట్టి వీళ్ళందరూ వాటి గురించి అందరికీ వచ్చిన పేరెంట్స్కి ఎక్స్ప్లెయిన్ చేస్తుండ్రు. ఇతనేమో ఇట్లా తను రోబోటిక్స్ గురించి చేసిండంట, దాని గురించి అక్కడ పెట్టేసి వచ్చిన వాళ్ళందరికీ ఎక్స్ప్లెయిన్ చేసుకుంటూ ఉన్నాడు. ఇంకా నెక్స్ట్ దాంట్లో వీళ్ళు వాళ్ళ స్కూల్లో వేసిన వాళ్ళందరి డ్రాయింగ్స్ అండి, డ్రాయింగ్స్ పెయింటింగ్స్ ఉంటాయి కదా, అవన్నీ అక్కడ పెట్టి 1 ఇయర్ నుండి ఇవన్నీ మామూలుగా ఇప్పుడు జరుగుతూ ఉంటాయి కాంపిటీషన్స్ అవి జరుగుతూ ఉంటే వాళ్ళకు ప్రైజెస్ అవి వస్తాయి కదా, వచ్చిన దాంట్లోకి వెళ్ళి ఫస్ట్ ప్రైజ్ సెకండ్ ప్రైజ్ వచ్చిన వాళ్ళందరినీ అట్లా 1 ఇయర్ నుండి కలెక్ట్ చేసిన పెయింటింగ్స్ అండి ఇవన్నీ. పిల్లలు వేసిన డ్రాయింగ్స్ అన్ని అవన్నీ ఇక్కడ పెట్టారు. చాలా బాగున్నాయి కదా ఈ డ్రాయింగ్స్ అన్ని, చాలా బాగున్నాయి, బాగా వేశారు పిల్లలు, మాకు కూడా నచ్చినాయి. అయితే ఈ డ్రాయింగ్స్ అన్ని చూసిన వాళ్ళే నాకు మా బాబే గుర్తొచ్చిందండి. ఎందుకంటే మా బాబు కూడా డ్రాయింగ్ భలే వేస్తాడండి. అచ్చం కావాలంటే ఒకవేళ వీలైతే నేను ఆ వీడియో మా బాబు వేసిన డ్రాయింగ్స్ అన్ని నేను ఒక వీడియో నేను మీకు కలెక్ట్ చేసి మరీ వీడియో తీసి చూపిస్తాను. ఇవి మాత్రం డ్రాయింగ్స్ బాగున్నాయి, వీటికంటే మా బాబు కూడా ఇంకా బాగుంటాయండి. ఇంకా నెక్స్ట్ ఇక్కడ ఫొటోస్ దిగడానికి ఇట్లా దీపావళి ధమాకా అని చెప్పి ఇట్లా హ్యాపీ diwali అని చెప్పి ఒకటి పెట్టిరు. అక్కడ అందరు పేరెంట్స్ అందరు పిల్లలతో ఫొటోస్ దిగుతుండ్రు. ఇంకా ఇది ఇటు సైడ్ రైట్ సైడ్లోనేమో ఫుడ్ కౌంటర్ లాగా అలా పెట్టారండి. ఇదేంటంటే పిల్లలు వాళ్ళే వాళ్ళ పేరెంట్స్తో కానీ వాళ్ళు కానీ చేసుకొచ్చి ఆ ఫుడ్ మామూలుగా పర్చేస్ చేయాలంట, అంటే అమ్మాలండి వాటిని. ఒక్కొక్కరు ఒక్కొక్క వెరైటీ చేసుకొచ్చి అక్కడ ఉంచి అమ్ముతుండ్రు. అవి ఎట్లా అంటే మనకు కావాలని అనుకుంటే అక్కడ టోకెన్స్ ఇస్తుండ్రు. ఆ టోకెన్స్ తీసుకొని వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాటిని మనం కొనుక్కోవాలంటే ఎవరు ఎక్కువ సేల్ అవుతాయో వాళ్ళకి మళ్ళీ గిఫ్ట్స్ ఇస్తారంట. ఇంకా ప్రోగ్రామ్స్ అవన్నీ చూసి వచ్చేసరికి ప్రోగ్రామ్ స్టార్ట్ అయింది. జ్యోతి చేసి స్టార్ట్ చేసిర్రు. కాకపోతే <laughs> ఏం జరిగిందంటే మా చిన్నోడు అక్కడ మేము కూర్చొని ఉన్న వాళ్ళు మా పక్కనే కూర్చున్నట్టు కూర్చొని మందిలో తప్పిపోయిండండి. అక్కడ చాలా మంది ఉన్నారు, అక్కడికి వెళ్ళిండు. ఇంకా నాకైతే అసలు చాలా భయమైంది.
వాడి కోసం వెతికినాం, మళ్ళీ ఫైనల్గా వాడు దొరికిండు. ఇంకా నెక్స్ట్ ప్రోగ్రామ్ స్టార్ట్ అయిపోయినాయి. ఒక అమ్మాయి క్లాసికల్ డ్యాన్స్ కూడా వేసింది, చాలా బాగా వేసింది ఆ అమ్మాయి క్లాసికల్ డ్యాన్స్. ఇంకా పిల్లలందరూ వన్ బై వన్ ఒక్కొక్క ప్రోగ్రామ్ చేస్తూనే ఉన్నారు. క్లాసికల్ డ్యాన్స్ బాగా చేస్తుంది కదండి అమ్మాయి. ఆ అమ్మాయి తర్వాత నెక్స్ట్ ఎల్కేజీ పిల్లలు వచ్చి వాళ్ళు కూడా డ్యాన్స్ చేసిర్రు. మా బేబీ మాత్రం నేను వీడియో తీసుకుంటున్నా అని చెప్పి వాళ్ళ మమ్మీ మొబైల్ తీసి తను కూడా వీడియో తీస్తుంది. ఏం చేస్తున్నా బేబీ అంటే వీడియో తీస్తున్నా అంది. దాని తర్వాత ఫైర్ షాట్స్ కాల్చారు, భలే హ్యాపీ అనిపించింది. ఇంకా నెక్స్ట్ పర్ఫార్మెన్స్, నెక్స్ట్ క్లాస్ వాళ్ళు ఒకరు గ్రూప్ డ్యాన్స్ అట్లా చేసిర్రు. ఇది నెక్స్ట్ పర్ఫార్మెన్స్. దాని తర్వాత వాళ్ళ తెలుగు సారంట భూమి గురించి ఒక సాంగ్ పాడారు.
Divya ma'am, please show your confident walk.
దాని తర్వాత పేరెంట్స్ అందరూ ర్యాంప్ వాక్ ఏమన్నారు, నేను మా మరదలు ర్యాంప్ వాక్ వేసాం చూడండి.
Divya ma'am is coming on the stage to appear in a green sari with full of confidence. Give a big round of applause for Divya ma'am. How wonderfully she is walking and how confident she is. Now finally we'll invite Roja Rani ma'am to appear on the stage. Now Roja Rani ma'am is walking on the stage. How beautifully she is attired and how traditional she is looking. She is looking wonderfully traditional and confident. I would request all the parents and the students to give a big round of applause for Roja Rani ma'am. Now I would request all the parents, every parent should follow her. How wonderful they are looking together. I would request all the parents to go and do the ramp walk one by one, following the next. They are looking extremely colorful and gorgeous in front of the light.
Ramp walk ఎలా ఉందో కామెంట్ చేయండి. ర్యాంప్ వాక్ తర్వాత అందరూ పేరెంట్స్ అందరూ డ్యాన్స్ కూడా వేసామండి.
I would invite Mamta ma'am to join the parents. Ma'am, please join the parents. We have Mamta ma'am in between us. Please give a big round of applause for Mamta ma'am. She's going to join the parents.
I request all the teachers to join. Female teachers, please join. Female teachers, all of you, please join the dance. Sangeeta ma'am, please join the group. Ipsita ma'am, Anisha ma'am, Veena ma'am, please all of you join. I request all the female teachers to join. I request all the teachers to join the group and enjoy your dance.
ఇంకా ఫైనల్గా డ్యాన్స్ అయిపోయిన తర్వాత మా బేబీకి ఆకలేసిందని చెప్పి పాప్కార్న్ సమోసా తీసుకొచ్చిండండి మా తమ్ముడు. తీసుకొచ్చిన తర్వాత దానికి ఆకలేస్తుంది అనేసరికి అది తిన్నది. ఎలా ఉందంటే బాగుందని చెప్పింది. అది తింటూ ఉంటే మేము చూసినాం. ఇంకా అయిపోయింది ప్రోగ్రామ్. ఇంకా అక్కడితో మేము బాగా టైర్డ్ అయిపోయినామండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ మర్చిపో.